ఈరోజు మాతృభాషా దినోత్సవం సందర్భంగా మన అస్తిత్వానికి, మన ఆత్మకు మూలమైన తెలుగు భాష గురించి మాట్లాడే అవకాశం లభించడం నా అదృష్టం. ఇది కేవలం ఒక భాష కాదు, మన సంస్కృతికి, చరిత్రకు, మన భావాలకు జీవం పోసే ఒక నిధి. మన తెలుగు భాష శతాబ్దాల చరిత్ర కలిగిన ఒక మహానది. ఆ నది ఒడ్డున పుట్టిన ఎన్నో మహోన్నత కావ్యాలు, శాసనాలు మన ఘనమైన గతాన్ని చాటి చెబుతున్నాయి. తెలుగు కవిత్వం నన్నయ్యతో మొదలై తిక్కన, ఎర్రనలతో ప్రస్థానం కొనసాగించి శ్రీనాథుడు, పోతనల అమృతధారలతో పరిడవిల్లింది. ఆ తరువాత ఆధునిక యుగంలో గురజాడ, విశ్వనాథ, శ్రీశ్రీ వంటి ఎందరో మహాకవులు తమ కలం కల్పనతో తెలుగు భాషకు కొత్త ప్రాణాన్ని పోశారు. గిడుగు రామమూర్తి పంతులు గారు, ఈ పేరు వినగానే ఒక శంఖారావం మన చెవుల్లో మారుమ్రోగుతుంది. పండితులకే పరిమితమైన గ్రాంధిక భాషను సామాన్య ప్రజల దగ్గరకు తీసుకురావటానికి ఆయన చేసిన కృషి అపారమైనది. ప్రజల భాషలో, ప్రజల పలుకుబడిలో రచనలు చేయవచ్చని నిరూపించి తెలుగు భాషకు జీవం పోశారు. ఆయన చూపిన మార్గం మన మాతృభాష అభివృద్ధి ప్రయాణంలో ఒక కొత్త శకానికి నాంది పలికింది. మిత్రులారా, మాతృభాషను ప్రేమించిన వారే చరిత్రను సృష్టించారు. కట్టమంచి రామలింగారెడ్డి గారు తెలుగు భాషలో అపారమైన పాండిత్యం సంపాదించి ఉన్నత విద్యలోనూ తెలుగుకు గౌరవం తెచ్చారు. ఆంగ్లంలో ఎన్నో పుస్తకాలు రాసినా ఆయన చివరి వరకు తెలుగు భాష వ్యాప్తికే కృషి చేశారు. అలాగే గురజాడ అప్పారావు గారు దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని ప్రజల భాషలోనే పలికి ప్రజల హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోయారు. వీరిలాగే ఎందరో మహానుభావులు మాతృభాషను తమ ప్రాణాల కంటే ఎక్కువగా ప్రేమించి దాని ఔన్నత్యాన్ని లోకానికి చాటి చెప్పారు. ఇక్కడ ఒక అద్భుతమైన ఉదాహరణను ప్రస్తావించాలి.
మన భాషకు ఉన్న ఒక అపురూపమైన లక్షణం అచ్చ తెలుగు. అంటే సంస్కృత పదాలు లేకుండా కేవలం తెలుగు పదాలతోనే ఒక కావ్యం రాయడం. కేతన రచించిన దశకుమార చరిత్ర దీనికి ఒక గొప్ప ఉదాహరణ. సంస్కృత ప్రభావం ఎక్కువగా ఉన్న రోజులలోనూ తెలుగు భాష తన స్వచ్ఛతను నిరూపించుకోగలదని కేతన చాటి చెప్పారు. అలాగే ఆడిదము సూర్యనారాయణ గారు సంస్కృత పదాలు వాడకుండానే మొత్తం భారతం కథను చెప్పారు. ఇవన్నీ మన భాషకున్న అపారమైన పద సంపదకు, సృజనాత్మకతకు నిదర్శనం. మిత్రులారా, ప్రపంచంలోవి ఎన్ని భాషలు నేర్చుకున్నా మన మాతృభాషను విస్మరించడం అంటే మన మూలాలను తెంచుకోవడమే. మాతృభాష అనేది కేవలం మాట్లాడే సాధనం కాదు. అది మన ఆలోచనలకు, కలలకు, అనుభూతులకు ఒక వేదిక. ఒక వ్యక్తి తన మాతృభాషలో ఆలోచించగలిగినంత లోతుగా మరే ఇతర భాషలలోనూ ఆలోచించలేడు. శ్రీ పుట్టపర్తి నారాయణాచార్యులు వంటి మహా వ్యక్తులు 14 భాషలలో అనర్గళంగా మాట్లాడగలరు. అలాగే మన మాజీ ప్రధాని శ్రీ పివి నరసింహారావు గారు 17 భాషలలో ప్రావీణ్యం సంపాదించారు. ఈ బహుభాషా కోవిదులు తమ మాతృభాషను ఎప్పటికీ మరచిపోలేదు. అన్ని భాషలను గౌరవిస్తూ వాటిలో అపారమైన జ్ఞానాన్ని సంపాదించిన వీరు మన మాతృభాషకు ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చారు. అందుకే మనం బహుభాషలతో మన భాషా జ్ఞానాన్ని పెంచుకుందాం, కానీ మన మాతృభాషను గుండెల్లో దాచుకుందాం. మనకు ప్రపంచ దేశాలు అన్నింటిలోన పేరు ప్రఖ్యాతులు ఉన్నా, మనకు ఎన్ని సిరి సంపదలు ఉన్నా మనం మన మాతృభాషను ప్రేమించకపోతే అది నిష్ప్రయోజనం. అందుకే మన తెలుగు భాష గొప్పతనాన్ని, సంస్కృతిని, వారసత్వాన్ని మన పిల్లలకు, తరువాతి తరాలకు అందిద్దాం. మిత్రులందరికీ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు మీ జీకే.